Distribution ఇవ్వాలి కదా, అప్పుడు ఎండిఓ వెహికల్ అరేంజ్ చేసి అక్కడ ఇచ్చేసండి. నెక్స్ట్ సెపరేట్ చేయాలంటే నేను నెక్స్ట్ మంత్ చూస్తాను. ఆగస్ట్. మీరెవరు?
వాళ్ళకి
అంటే భూమిలో ఎవరు చేస్తున్నారు సాగు ఇప్పుడు?
మేము చేస్తాం.
మీరు చేస్తున్నారా?
అర్థమవుతుందా?
మీ భూమియా? 5-6 మంది పేరు మీద రాసుకున్నారా? నేను సబ్ కలెక్టర్కి పెడతాను. కొత్తగా సబ్ కలెక్టర్ గారు వచ్చారు అక్కడ రాజంపేటలో. మీ అక్కడ
పట్ట బాగుంది, పట్ట బాగుంది.
చెప్పండి అమ్మ.
నోటీస్ ఆల్రెడీ మేము ఆన్లైన్లో ఉన్నది. లోన్ కూడా అప్లై చేసుకున్నాను. 1 మిలియన్ తీసుకొని
కేసు పెట్టాడు. నేను వచ్చి వాడిని కొడతానా?
Without notice.
మీ అన్న
సమ్ సర్వే నెంబర్స్ ఆన్లైన్లో ఉన్నాయి, సమ్ సర్వే నెంబర్స్ బ్లాక్
ప్రాక్టీస్ చేశారు.
వితౌట్.
చూస్తాను.
పర్లేదా?
గ్రామమ్మ, గ్రామం, ఊరు.
గ్రామమా? కొండాగరపల్లి.
అమ్మా, మీరు రాజంపేట ఆర్డీఓ గారు ఉన్నారు కదా రాజంపేట, అక్కడికి వెళ్ళండి. నేను చెప్తాను మేడంకు, మేడం చేసిస్తారు.
ఆర్ఆర్ అపీల్ చేస్తాం. చేస్తే కనుక అన్యాయం జరిగింది. అమ్మ లోన్.
రాజంపేట.